ఈ ప్రేమ మాయే సుమ పార్ట్ 18, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక్క లైక్ చేయండి ప్లీజ్. దక్షిణామూర్తి గారు ఎంతో గొప్పగా మాట్లాడుతున్నారు. తన కోడలు ఆలోచనలు, వ్యాపారంలోని మెలకువలు, ఆమె తీసుకునే నిర్ణయాలు చాలా గొప్పగా ఉంటున్నాయి. ప్రతిదీ అత్తమామలకు చెప్పే చేస్తుంది, కానీ ఆమె తీసుకునే నిర్ణయం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది అని దక్షిణామూర్తి గారు నిర్ణయించుకున్నారు. నిజంగా అది ఊహించేదేనా? మాధవి ఉన్న పరిస్థితి ఎలాంటిది? ఇప్పుడు ఆమె బిజినెస్లు చూసుకుంటూ బిజీగా ఉండడం చూస్తే ఎవరైనా ఒకప్పటి మాధవి ఈమెనా అని అనుకోక తప్పదు. కారు ఇంటి ముందు ఆగింది. డ్రైవర్కి పని చెప్పి కిందకు దిగింది మాధవి. లోపలికి వస్తున్న కోడల్ని చూసి కాసేపు కూర్చోమ్మా అన్నారు పార్వతీదేవి గారు. మామయ్య గారు, మహాలక్ష్మికి ఫీజు కట్టేశాను, రిసిప్ట్ లోపల పెట్టండి అంటూ వంశీకృష్ణకు కూడా డబ్బులు పంపించి వచ్చాను. శివ ఆ పనులు చూసి వచ్చాడు. ఇక పొలం దగ్గర కొన్ని ఎరువులు తెప్పించాల్సిన అవసరం ఏర్పడింది. అక్కడ వారికి చేయాల్సిన పని చెప్పి అప్పగించాను. మన ఫ్యాక్టరీలో కావలసిన వస్తువులు మిషన్ రిపేర్లో ఉంది. ఉన్నట్టుండి నూనె తీసే మిషన్ పాడయింది. దాన్ని పట్నం పంపిస్తున్నాను. డ్రైవర్ వేరే వెహికల్ తీసుకొని ఆ వస్తువులు తీసుకొని పట్నం వెళ్ళి బాగు చేయించుకొస్తారట అంటూ చెబుతూ కోడలి వైపు ముచ్చటగా చూశారు దక్షిణామూర్తి గారు. మీ ఆరోగ్యం చాలా ఇబ్బందిగా ఉంటుంది. మీరు ఏ విషయాలు ఆలోచించకండి. భగవంతుడు ఏది ఎప్పుడు ఎందుకు నిర్ణయిస్తాడో మనకు తెలియదు మామయ్య గారు. ఈ అజ్ఞాతవాసాలు, ఈ బాధలు అన్నీ తొలగిపోయే రోజులు తప్పకుండా వస్తాయి అని నమ్మకం ఉంది నాకు అంటున్న కోడలి వైపు చూసి కళ్ళు తుడుచుకున్నారు దక్షిణామూర్తి గారు. రాత్రంతా కూడా కలవరింతలు. తన పెద్ద కొడుకు కోసం, తన చిన్న కొడుకు కోసం అందరూ ఇంట్లో ఉన్నట్లు మాట్లాడుతున్న భర్త వైపు చూసి పార్వతీదేవి గారు భయపడిపోయింది. తన పెద్ద కోడలికి చెప్పింది. ఆమె అక్కడికి వెళ్ళి చూసి స్పృహలో లేకుండా ఎక్కడున్నావు చిన్నోడా, ఏం చేస్తున్నావురా అంటూ మాట్లాడుతూ వంశీకృష్ణను పిలిచి నా కోసం కాఫీ పడేయండిరా అంటూ కలవరిస్తూ ఉన్నారు దక్షిణామూర్తి గారు. అవన్నీ విని ఉండడం వల్ల ప్రస్తుతం మామగారికి ధైర్యాన్ని చెబుతుంది మాధవి. ఆచారి గారికి 2 లక్షలు పంపించేశాను మామయ్య గారు, వడ్డీతో సహా అని చెప్పింది. ఆ రిసిప్ట్ కూడా ఇచ్చింది మాధవి. 6వ నెల గర్భవతిగా ఉన్నా కూడా బయట పనులన్నీ చక్కపెడుతూ ఇంట్లో విషయాలు చూసుకుంటూ ఇంటికి కావాల్సిన సరుకులు కూడా మొత్తం తనే చూసి పని వాళ్ళతో ఇంటికి చేర్పించింది మాధవి. మాధవి ఫ్యాక్టరీకి వెళ్ళడం, బాధ్యతలను స్వీకరించిన తర్వాత ఇంట్లో ఏ వస్తువుకి ఇబ్బంది లేదు. మగపిల్లలకు కూడా లేని అవగాహన మాధవికి ఉండడం ఆశ్చర్యం కలిగింది దక్షిణామూర్తికి. అందరూ కూర్చుని టిఫిన్ చేస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు నాకు నిన్ను చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది తల్లి. ఒకప్పుడు గృహిణిగా అసలు ఏమీ తెలియని అమ్మాయివి అనుకున్నాను. కానీ మీ నాన్నగారి నోటి వెంట ఎప్పుడైతే నీతో వ్యాపారం పెట్టించాలి అని విన్నానో నీలో ఏదో ప్రజ్ఞ లేనిదే ఆయన ఆ మాట మాట్లాడరు అనిపించింది. అందుకే నిన్ను అన్ని బాధ్యతలు చూసుకోమని అప్పగించాను. ఈనాడు నిన్ను చూస్తుంటే నాకే ఆశ్చర్యం కలుగుతుంది. ఎక్కడ ఏ లోటు లేకుండా సమయం అనేది ప్రతి సెకండ్ని వృధా కాకుండా గొప్పగా వినియోగించుకోవడం అసలైన విజయం అని గర్వపడుతున్నానన్నారు దక్షిణామూర్తి గారు. కోడలి వైపు ముచ్చటగా చూస్తూ పార్వతమ్మ గారు కూడా ఎంతో ఆశ్చర్యంగా చూశారు. హాస్పిటల్కి వెళ్ళావా అమ్మా అని అడుగుతున్న దక్షిణామూర్తి గారి మాటకు నిన్న సాయంత్రం వెళ్ళొచ్చామండి, మాధవి విషయంలో ఏ ఇబ్బందులు లేవు, అంతా బాగానే ఉంది అని చెప్పారు డాక్టర్ గారు అని నవ్వింది పార్వతీదేవి గారు. దక్షితను పూజారి గారి దంపతులతో ఎంతో చక్కగా చూసుకుంటున్నారు. దక్షితకు ముందే చెప్పాడు వసంతమూర్తి, మనం ఎవరిమో, ఎక్కడి నుండి వచ్చామో, ఎలా వచ్చాం, ఇటువంటి విషయాలు మాత్రం బయటకు రానివద్దు దక్షిత అని ముందే జాగ్రత్తలు చెప్పాడు. అవును, ఒక్కరికి తెలిస్తే లోకం కోడై కూస్తుంది. ఆ విషయం తన వాళ్లకు చేరుతుంది. తన తన ఇంటికి వెళ్ళడానికి తల కొట్టేసినట్లుగా ఉంది అని బాధగా అనుకున్నాడు వసంతమూర్తి. గుడి దగ్గర ఒక ఇల్లు ఖాళీగా ఉంటే అక్కడకు మకాం మార్చేశాడు వసంతమూర్తి. నెలలు వస్తూ ఉన్నాయి. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు దక్షితకు. తనకసలు అలాంటి విషయాలే తెలీదు. మా దగ్గరగా అమ్మాయి నుంచితే మంచిది, చిన్న వయసు, హాస్పిటల్కి వెళ్ళి అన్నీ చూపించుకురావాలి అని పెద్దలుగా సలహా ఇచ్చారు పూజారి గారి దంపతులు. శాంతాదేవి గారు దక్షితకు కావలసిన మంచి మంచి వంటకాలు చేసి పెడుతూ ఉండేది. తల్లి లేదు అన్న దిగులు ఆమెకు లేదు. ప్రస్తుతం శాంతాదేవి గారి దంపతులను తల్లిదండ్రులుగా అనుకుంటుంది దక్షిత. ఇటువంటప్పుడు భగవంతుడిని ఎక్కువగా ప్రార్థించాలి అంటూ దక్షితకు మంచి చెడ్డ అన్నీ నేర్పుతున్నారు శాంతాదేవి గారు. ప్రతి విషయాన్ని ఎంతో శ్రద్ధగా, తెలివితేటలు, మంచి చెడ్డ, కుటుంబ విషయాలు, సంస్కారంగా ఉండే విషయాలు ప్రతిదీ కూడా పాఠం చెప్పినట్లు చెబుతున్నారు శాంతాదేవి గారు. ఇవన్నీ నాకు తెలియదమ్మా అంటున్న దక్షిత వైపు చూసి, నాకు తెలుసమ్మా, అవగాహన లేని నువ్వు ఈ విధంగా ఎలా వచ్చావు అన్నారు శాంతాదేవి గారు. ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేరు. దక్షితకు దుఃఖం ఆగలేదు. తను చేసిన పొరపాటు ఎవరో ఒకరికి చెప్పుకోవాలని మనసు తపించిపోయేది. శాంతాదేవి గారు చెబుతున్న మాటల వల్ల లోకజ్ఞానం ఆమెకు తెలిసే కొద్దీ తను చేసిన తప్పు, ఆ వయసులో చేయకూడని తప్పు, అన్ని విషయాలు అర్థమయ్యేసరికి ఎదురుగా తల్లిలా కనబడుతున్న శాంతమ్మ గారి ఒడిలో చేరి వెక్కి వెక్కి ఏడ్చింది దక్షిత. ఊరుకోమ్మా అంటూ ఉంటే మీకెలా తెలిసిందమ్మా అని అడుగుతున్న దక్షిత ముఖం వైపు చూసి, పిచ్చిదాన, పరిపక్వత లేని నీ ముఖం చూస్తే అర్థం కాదా? వయసు పెరిగినా కూడా ఆలోచన సరిగ్గా లేని వసంతమూర్తిని చూస్తే అర్థం కాదా? మీ వయసుల తేడాను చూస్తే అర్థం కాదా? మా ముందు మీరు అలా ఉన్నప్పుడు మీ ముఖంలో మీరు దాస్తున్న విషయాలు ఏదో ఉంది అన్న సంగతి మాకు అర్థం కాదా? అనుభవం ఉంది కదా తల్లి మాకు. ఆంధ్ర ప్రాంతం నుండి కట్టుగుడ్డలతో మీరు రావాల్సిన పరిస్థితులేమిటి అనేది అర్థం చేసుకుంటే తెలీదా అంటూ ఉన్న శాంతాదేవి గారి మాటలకు నిజమే అమ్మా, నిజమే అంటూ జరిగిన విషయాలు చుట్టువైపులా చూసి చిన్నగా చెప్పింది దక్షిత. నేనైతే పాపం చేశాను కదమ్మా అంటూ ఏడుస్తూ ఉంటే ఊరు పేరు అన్నీ తెలుసుకొని ఎంతో ఆశ్చర్యపోయారు శాంతాదేవి గారు. ఇబ్బంది లేదు, చేరవలసిన చోటికి చేరావు తల్లి అన్నారు ఆశ్చర్యంగా శాంతాదేవి గారు. ఆశ్చర్యంగా చూస్తూ ఉంది దక్షిత. ఇంతలో వసంతమూర్తి పంతులు గారితో కలిసి రావడం చూసి మౌనంగా ఉండిపోయారు. కళ్యాణమూర్తి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అబ్బా, చూస్తుండగానే 3 నెలలు గడిచిపోయాయి. మాధురికి బోర్ కొడుతుంది. పుస్తకాలు చదవడం నచ్చట్లేదు. ఇంట్లో టీవీ చూస్తున్నా సమయం అయినట్టుండడం లేదు. తనకంటూ ప్రత్యేకంగా ఏ సమయము లేదా అనుకుంది మధుర. ఆ విషయం భర్తను అడిగింది. ఎందుకు లేదు, కష్టపడి చదువుకోవచ్చుగా, శ్రద్ధగా కంప్యూటర్ నేర్చుకోవచ్చు, మిషన్ నేర్చుకోవచ్చు, ఏదైనా చేయవచ్చు చెయ్యాలంటే అన్నాడు కళ్యాణమూర్తి. ఇప్పుడా పెళ్ళైన తర్వాత చదువు అంటూ ఒక రకంగా నవ్వింది మధుర. మధుర వాళ్ళ ఇంటి ముందు చాలా పెద్ద ఇల్లు కొత్తగా కట్టి ఉన్నది. ఈరోజే గృహప్రవేశం. ఎవరు చేరుతున్నారు అని కిటికీల నుండి చూస్తూ ఉంది. కార్ల నుండి పెద్ద వయసు జంట ఆ తర్వాత దిగుతున్న అందరినీ చూస్తూ చాలా పెద్దిల్లు కొన్నారు అని చూస్తూ ఉంది. ఎంత అందంగా ఉంటుందో. ఇంటి ముందు కూడా క్రోటన్ మొక్కలు భలే అందంగా పెంచారు. డాబా మీద కూడా ప్రత్యేకంగా అన్నీ చేయించారు. అంతా అద్దాల మేడలా ఉంది. నేను ఉన్నాను ఎందుకు ఈ పనికిరాని ఇంట్లో అనుకుంది మధుర. వివరంగా చూస్తూ ఉంది. ఈలోపు కాలింగ్ బెల్ మోగితే తలుపు తీసింది మధుర. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ఎక్కడో చూసినట్లు అనిపించింది. వచ్చిన ఆ వ్యక్తి ఎవరు అని ఆలోచిస్తూ అలాగే చూస్తూ ఉంది. చాలా చిత్రంగా ఉంది అని నవ్వుతూ ఉన్నాడు. మీరు మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుంటుంది అంటున్న మధుర వైపు చూసి, నేను మిమ్మల్ని పెళ్లి చూపులు చూడ్డానికి వచ్చాను అని చెప్పిన సురేష్ మాటలకు, హా గుర్తొచ్చింది, అవును నేను నచ్చలేదని చెప్పారుగా అని మనసులో అనుకున్నది మధుర. ఈ ఇల్లు అంటూ ఉంది మధుర. ఈ ఇల్లు మాది, మా మామగారు కొన్నారు కూతురు కోసం అంటూ ఉంటే మీ వైఫ్ అన్నది మధుర. తను వాళ్ళ అక్క ప్రెగ్నెంట్ అయితే అక్కకు తోడు కోసమని వెళ్ళింది, మంచి రోజులు లేవు అని అత్తయ్య గారు మామయ్య గారు గృహప్రవేశం జరిపిస్తున్నారు అని చెప్పి, చూడండి కాస్త మజ్జిగుంటే ఇస్తారా అని అడిగాడు. తప్పకుండా, మజ్జిగ చింతకాయ పచ్చడి అవి ఉన్నాయా అని వివరంగా అడుగుతూ ఉంది మధుర. అంతే, ఇంట్లో విషయాలు ఎలా ఉంటాయో తెలియదు కానీ కాస్త గొప్పగా కనిపించిన ఎదుటి వ్యక్తి విషయాలు మాత్రం ఎంతో శ్రద్ధగా అడగడం చేస్తుంది. కిటికీల నుండి అన్నీ చూస్తూ ఉంది మధుర. పిలిచారు అని వెళ్ళింది తాంబూలం తెచ్చుకోవడానికి మధుర. చూడమ్మా, పెద్ద వయసు, నేనైతే కొన్ని పనులు చేయలేను, కాస్త సహాయం చేయవా? గొప్పగా ఏమీ ఏర్పాట్లు లేకపోయినా మంచి రోజులు ముందేమీ లేవని పంతులు గారు అనడంతో అమ్మాయి రావడం కుదరలేదు, దూరంగా ఉంది, కాస్త సహాయం చేస్తావా తల్లి అంటూ అడిగిన అంజనమ్మ గారి మాటకు తప్పకుండా ఆంటీ అంటూ చకచక తన పనులకు బద్దగించే మధుర ఇతరుల పనులు ఎంతో హుషారుగా చేస్తుంది. అమ్మో, ఎంత పెద్ద ఫ్రిడ్జ్, పెద్ద కలర్ టీవీ, ఎన్ని వస్తువులు, మిక్సీ చూడు, గ్రైండర్ కూడా ఉంది, అన్ని వస్తువులు ముందే కొనిపెట్టేశారా అని అడుగుతూ ఉంటే మా అమ్మాయికి అన్ని వస్తువులు ఇచ్చామమ్మా అని చెబుతున్నారు అంజనమ్మ గారు. చాలా గొప్ప ఇంట్లో పుడితే ఇటువంటి లక్కు దొరికేది, లారీ డ్రైవర్ కొంపలో పుడితే ఎలా ఉంటుంది నా బ్రతుకు అనుకుంది మధుర. అలా అంజనమ్మ గారికి అన్ని విషయాల్లో సహాయం చేసి పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేశారు. చిత్రంగా ఉంది కదూ, ఇప్పుడు మీరు ఇంటి ఎదురుగా ఉండడం, నేను ఒంటరిగా రావడం, ఇక్కడ జరగాల్సిన కార్యక్రమాలన్నీ చాలా సహాయంగా మీరు చేయడం అంతా భలే ఉంది అంటూ ఉన్న సురేష్ మాటలకు నవ్వేసింది మధుర. చాలా సరదాగా మాట్లాడితే నవ్వొచ్చేలాగా మాట్లాడుతూ సందడిగా ఉన్న సురేష్ వైపు చూసి నవ్వుకుంది మధుర. ఇక అప్పటి నుంచి ఎదురింటి వైపు ఉండేవి మధుర కళ్ళు. ఉదయాన్నే పని చేసుకుని భర్తను తొందరగా పంపించి ఎదురింట్లోకి చూడడం ఒక ఆసక్తిగా పెట్టుకుంది. ఖరీదైన బొచ్చు కుక్కను ఒకటి తీసుకొచ్చారు ఉదయాన్నే. దాంతో రింగ్ ఆట ఆడుతూ ఉంటాడు సురేష్. అవన్నీ కిటికీలో నుండి చూస్తూ ఉంటుంది మధుర. భర్తను తొందరగా రండి అని చెప్పే మధుర ఈ మధ్యన అవేమీ పట్టించుకోవడం లేదు. కిటికీ దగ్గర కూర్చొని ఎదురింట్లో ఏం జరుగుతుందో, ఎవరు వస్తున్నారు, ఏం చేస్తున్నారు అనే విషయాలపై ఆసక్తి ఉంది. సురేష్ వాళ్ళ అత్తమామలు వెళ్ళిపోయారు. సురేష్ ఒక్కడే ఉంటున్నాడు. సురేష్ ఒకరోజు ఏదైనా పచ్చడి ఉంటే ఇస్తారా, భోజనంలోకి ఏమీ లేదు అంటూ ఉంటే, అయ్యయ్యో పాపం హోటల్లో తినడం అలవాటు లేదా అన్నది అలాగే చూస్తూ మధుర. హోటల్ ఫుడ్ నాకు పడదు, ఏదైనా ఇంటి ఫుడ్ అంటేనే ఇష్టపడతాను అని చెబుతున్న సురేష్ మాటలకు మీరు ఎక్కడ పని చేస్తున్నారు అని అడిగితే, నేను మా మామగారికి ఫ్రెండ్ వాళ్ళ ఆఫీస్లోనే పని చేస్తున్నాను. ఆఫీస్కి వెళ్ళే పని లేదు, ఇంటి దగ్గరే ఉండి వర్క్ చేసుకుంటూ ఉంటాను, ఇబ్బంది లేదు. మా ఆవిడ వచ్చే వరకు ఈ భోజనానికి అన్నిటికీ ఇబ్బంది, అంతకన్నా ఏముంది అంటూ ఒక రకంగా నవ్విన సురేష్ వైపు చూసి నవ్వుతూ ఉంది మధుర. చాలా కష్టంగా ఉంటుంది భార్య దూరంగా ఉంటే. పెళ్ళి కాకముందు ఏమీ తెలియదు, కానీ పెళ్ళైన తర్వాత భార్యని వదిలి ఉండాలంటే కష్టమే కదూ అంటూ ఉన్న సురేష్ వైపు చూసి అతను అనే మాటకు అర్థాలు తెలుస్తూ ఒక రకంగా నవ్వుకుంది మధుర. అటువంటి యావ ఉన్న వాళ్లకు అలా అనిపిస్తుంది కాబోలు, మా ఇంట్లో అంత విషయం లేదులే అని ఒక రకంగా అనుకుంది మధుర. అలా కాసేపు సురేష్ వచ్చి మాట్లాడడం, మధుర ఏదో ఒకటి తను చేసిన వంటలు సురేష్కి ఇవ్వడం, ఒక్కోసారి సురేష్ వాళ్ళ ఇంట్లో కూరలు కూడా వండి రావడం చేస్తుంది మధుర ఈ మధ్యన. ఆ రోజు ఆఫీస్కు సెలవు రావడంతో ముందే వచ్చేశాడు కళ్యాణమూర్తి. ఇల్లు తాళం వేసిందేమిటి అనుకుని పక్కింటి ఆమెను అడిగితే, ఆ ఎదురింటికి వెళ్ళుంటుంది అన్నది ఆవిడ ఒక రకంగా. కళ్యాణమూర్తి ఎదురింటి గేటు తీసి ఉండడంతో లోపలికెళ్ళాడు. ఈ మధ్య బాగా ఎదురిల్లు చాలా బాగుందని, టీవీ పెద్దదని, ఫ్రిడ్జ్ పెద్దదని, వస్తువులన్నీ కూడా కాస్ట్లీవన్నీ అన్నీ చెబుతూ ఉంటే తను పెద్ద పట్టించుకోలేదు. ఆ ఇంటి ఇల్లాలు మధుర స్నేహితురాలు అయ్యుంటుంది అనుకున్నాడు కళ్యాణమూర్తి. ఇతరుల విషయాలు పట్టించుకునే సమయం కళ్యాణమూర్తికి లేదు. తను ఇంటి దగ్గర తల్లిదండ్రులను అందరినీ వదిలి వచ్చానని అక్కడ విషయాలు అన్నీ అడిగి తెలుసుకుంటూ ఒక్కొక్కసారి వెళ్ళి ఫ్యాక్టరీ విషయాలు కొన్ని చూసుకొని వస్తున్నాడు కళ్యాణమూర్తి. కళ్యాణమూర్తి గేటు తీసుకుని లోపలికి వెళ్ళాడు. హాల్లో ఉన్న పెద్ద ఫోటో వైపు బయట నుండి చూసి ఆశ్చర్యపోయాడు. మధులిక ఈ ఇంటి ఇల్లాలా అనుకుని వెనక్కి అడుగులు వేయబోయి అక్కడ నవ్వులు వినిపిస్తుంటే ఒక పక్కకు వస్తే ఇంటి పక్కనే ఉన్న ఒక చిన్న లాన్లో ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు. అక్కడ దృశ్యం చూసిన కళ్యాణమూర్తికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. తన మీద విసుక్కుంటూ అది లేదు ఇది లేదు అను కసురుకుంటూ వాళ్ళు గొప్ప వాళ్ళు వీళ్ళు గొప్ప అంతటి వాళ్ళు నన్ను ఇష్టపడుతున్నారు అని గొప్పలు చెప్పే భార్య ఇక్కడ ఒళ్ళు మరిచి ఆ వ్యక్తితో ఆ విధంగా ఆనందంగా ఉందా అంటే మధుర మనసు మరొక రకంగా కూడా నిలకడైనది కాదా? తల్లిదండ్రుల మాటలు జవదాటక తను మధురను పెళ్లి చేసుకున్న మాట వాస్తవమే. అలా పెళ్లి చేసుకోవడానికి తన మనసు ఎంత విలవిలలాడిపోయిందో తనకే తెలుసు. కానీ మధులిక ఎప్పుడైతే తనను వదిలి వెళ్ళిపోయిందో అప్పుడే తన జోడుకు ఎవరైనా ఒకటే అనుకున్నాడు. మనసుని స్థిరం చేసుకుని భార్యను ప్రేమగా చూసుకోవాలని తనను తాను ప్రతిరోజు సంస్కరించుకుంటూ నడుచుకునేవాడు. కానీ ఏ రోజుకా రోజు మధుర ప్రవర్తనతో మనసు విరిగిపోయేది కళ్యాణమూర్తికి. మధులికలో ఎంతటి మంచి భావాలు కనిపించేవో, ఎంత అందం కనిపించేదో, అందుకు పూర్తి వ్యతిరేక భావాలతో కనిపించేది మధుర. అవును, తను మానసికంగా పూర్తిగా భర్తగా మసులుకోలేకపోయాడు. మసులుకోలేకపోవడానికి తన మనసుకు గాయమయ్యింది. గాయాన్ని మరింత పొడుస్తూ ఎప్పటికప్పుడు తనను ఒక రకంగా మౌనంగా ఉండే మొద్దులా తయారు చేసింది మధుర. మాట్లాడలేక మూగవాడిలా అయిపోయాడు. కానీ తెలియని ప్రేమ ఉంటుంది కాబోలు. ఈనాడు అలా ఒళ్ళు తెలియకుండా బయట జారినా పట్టించుకోకుండా ఉంటే ఏదోలా అనిపించింది మనసుకు. అయితే ఈ సురేష్ గారి భార్య మధులిక అనుకున్న కళ్యాణమూర్తి బయటకు వెళ్ళిపోయాడు. గేటు పెద్దగా శబ్దం రాలేదు. కానీ శబ్దం వచ్చినా వినిపించుకునే పరిస్థితిలో వారిద్దరూ వారు లేరు. వారు ఆడ మగ మధ్య ఉండే సెక్స్ రిలేషన్స్ గురించి చక్కగా చెప్పుకుంటున్నారు. అంతదాకా వచ్చింది అంటే మధుర మనసు మారిపోతుందన్నమాట అనుకున్న కళ్యాణమూర్తి ఈ వేదన సహించాలా, ఇది కూడా భరించాలా అని అనుకుంటూ అక్కడ ఒక బామ్మ గారు వెళుతూ కనిపించారు. వెంటనే నానమ్మ గుర్తుకు వచ్చింది. ఎదురుగా నిలబడ్డట్టు అనిపించింది. ఒరేయ్ వెర్రివాడ, మగాడివి కాదా? పెళ్ళాన్ని చెప్పు చేతల్లో పెట్టుకోలేవా? ఆడది అదుపు తప్పిందంటే గోదారి గట్టకు గండు పడ్డట్టే లెక్క. అది అదుపులో పెట్టి ఆనకట్ట వేసే దమ్ము లేనప్పుడు పెళ్ళెందుకు చేసుకున్నావురా? చెమడాలు ఒలిచే చేతులు కాళ్ళు విరగ్గొట్టాలి పిచ్చివాడ అంటూ అప్పట్లో ఒకరికి తెలివైన సలహాలిచ్చిన నానమ్మ మాటలు గుర్తుకు వచ్చాయి కళ్యాణమూర్తికి. అవును, ఒక రకంగా అన్నయ్య చేసిన పని వల్ల కుటుంబం నాశనమైపోయింది. ఈనాడు మధుర చేయబోయే పని వల్ల కుటుంబం పూర్తిగా మునిగిపోతుంది. నడి సముద్రంలో నావలాగా. ఇక ఈ సంసార నావ పైకి లేగదు. పెళ్ళి అని మూడు ముళ్ళు వేస్తే చాలదు. ప్రేమ పంచడమే కాదురా, అదుపు ఆజ్ఞలలో పెట్టుకునే నేర్పు కూడా ఉండాలి. వెధవ, చూసి చూడనట్లు ఊరుకుంటే నీ ముందే కాపురం పెడుతుందిరా వెర్రి వెంకలప్ప. మగవాడికి మీసం మూతి మీద ఎందుకు ఇస్తారో తెలుసా?
ఆడదాని కొల్లంతా కూడా తెలియని వ్యామోహ బిందువులు ఉంటాయి. బాధ్యత లేని వారికి అవి స్పందిస్తాయి. అలా ఉన్న ఆడదాని అదుపులో పెట్టుకోవలసిన విషయం కూడా నీలో ఉండాలి అని చెబుతున్నా నీ మీసకట్టు ఎప్పటికప్పుడు మగవాడిలా నువ్వు నీ భార్య కూడా కుటుంబం పట్ల బాధ్యతగా ఉండాలి. ఒకవేళ అదుపు తప్పుతున్న పెళ్ళాన్ని అదుపు తప్పకుండానే దారిలో పెట్టుకునే సత్తా నీకు ఉండాలి అని మూతి మీద వెంట్రుకల్లా మొలిచి నీ చేతి వేళ్లకు గుర్తు చేస్తూ ఉంటాయి. తిప్పరా మీసం, వెళ్ళు, నీ పెళ్ళాన్ని అదుపులో పెట్టుకో, మితిమీరనివ్వకు, బతుకుతున్నావు కదరా వెధవ అని తిడుతున్న నానమ్మ వేరే వాళ్లను తిట్టిన తిట్లు తన చిన్ననాటివి వినిపించి అది తనకే చెబుతున్నట్లు అనిపించింది. వెంటనే మధులికకు ఫోన్ చేశాడు కళ్యాణమూర్తి. ఎస్టీడీ బూత్ నుండి ఎవరు అంటూ మాట్లాడింది మధులత. నెంబర్ మార్చలేదు, అలాగే ఉంది. సంస్కారంతో ఏనాడు ఫోన్ కూడా చేయలేదు తను. మాట పెగల్లేదు. కానీ ఒక్కసారిగా నానమ్మ తన చెంపను చెల్లుమని వాయించినట్లు అనిపించింది. మీకొక విషయం చెప్పాలి. మీ భర్త గారి ప్రవర్తన ఏమీ బాగోలేదు. ఎదురింటి అమ్మాయితో ప్రతిరోజు మాటలు, అది ఎంతవరకు దారి తీస్తుందో. మీ సంసారాన్ని మీరు కాపాడుకోండి అంటూ ఫోన్ పెట్టేశాడు కళ్యాణమూర్తి. కళ్యాణమూర్తి నోటికి కర్చీఫ్ అడ్డం పెట్టుకుని గొంతు మార్చి మాట్లాడడంతో గుర్తుపట్టకుండా ఉంది. మధులతకు ఆశ్చర్యం కలిగింది. మొన్న కూడా ఒక బామ్మగారు ఫోన్ చేశారు. ఇదిగో అమ్మాయి, మీ అక్కకు తోడుగా ఉందో గాని మీ ఆయన సంగతి చూసుకో. వచ్చి ఎప్పుడో ఇల్లు కట్టాలని వచ్చి అలా పరిచయం అయింది. నువ్వు బంగారు తల్లివి, బంగారు బొమ్మవి. ఇక్కడెందుకు పనికిరాని దాంతో ఎవ్వారం పెడుతున్నాడు మీ ఆయన. అది ఎక్కడి వరకు పోతుందో. నువ్వు వెంటనే రావాలి ఇంటికి అని చెప్పడంతో తను బయలుదేరింది. తను ఇంటికి చేరిపోతుంది అనుకుంటూ ఉండగానే ఫోన్ వచ్చింది. చిత్రంగా ఎవరు తన భర్త గురించి చెప్పారు అనుకుంది. కారు మలుపు తిరగడం, మధులత కారులో నుండి దిగడం జరిగింది. ఎస్టీడీ బూత్ దగ్గర పేపర్ చదువుతూ కూర్చున్న కళ్యాణమూర్తి అన్నీ గమనిస్తున్నాడు. మధులత లోపలికెళ్ళింది. ఆ సమయంలో సురేష్, అసలు ఎప్పుడైనా కానీ ఆ విధమైన ఆనందాన్ని చూసావా అంటూ మధురతో అంటూ ఉంటే మధుర ఏడ్చినట్టే ఉంది. అసలు ఏ విధమైన ఆనందం తెలియకుండానే ఉంది నా బతుక్కి, అది కూడానా అని చెబుతూ ఒక శృంగార భంగిమ గురించి చెప్పుకుంటున్నారు ఎంతో చక్కగా వారిద్దరూ. భలే చిత్రం మధుర, నిన్ను మొదటిసారిగా పెళ్లి చూపుల్లో చూడడమేమిటి, నేను ఈరోజు మా ఇంటి ఎదురు నువ్వు ఉండడమేంటి అని నవ్వుతూ ఉన్న సురేష్ వైపు చూసి సిగ్గుపడుతుంది మధుర. మీ మాటలు చాలా బాగున్నాయి, హాత్సాయనుడి కామసూత్రాలు ఎన్నవ భంగిమ మీరు చెప్పుకునేది అంటూ అడిగిన భార్య ప్రశ్నకు ఒక్కసారిగా భయపడిపోయాడు సురేష్. ఆస్తి మధులికది, ఆమెకే కోపమొస్తే తన బతుకు అని ఒక్క క్షణం కదిలి వెంటనే పైకి లేచాడు. అదేమీ లేదు అంటూ ఉంటే మధుర చకచకా తన ఇంటికి వెళ్ళిపోయింది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.